హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం చాలా మంది కూడా నపుంసకత్వంతో బాధపడుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే సరైన సమయానికి స్తంభనలు జరగక, ఎక్కువ టైం ఉండలేక, హార్మోన్స్ డెవలప్మెంట్స్ లేక, బల నరాల బలహీనతల వల్ల వీటిని నపుంసకత్వ ఛాయలు అంటారు. ఇలాంటి నపుంసకత్వ ఛాయలతో కనుక బాధపడుతూ ఉన్నట్లయితే వారికి ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది నరాల బలానికి, హార్మోన్స్ డెవలప్మెంట్కి, పటుత్వానికి, దృఢత్వానికి అన్నిటికీ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో కొంచెం ఇబ్బందికరమైనటువంటి చిట్కానే అయినప్పటికీ ఇది చాలా అద్భుతమైన ఫలితాలను మాత్రం అందిస్తుంది. దీనికి కావాల్సిందల్లా జాగ్రత్తగా వినండి. ఒక కోడిగుడ్డు యొక్క సొన, తెల్ల సొన ఎల్లో తీసేయండి. ఒక ఒకటే ఒకటే కోడిగుడ్డు యొక్క ఎల్లో సొన తీసేసి వైట్ సొన తీసుకోండి ఒక బౌల్లో. దానిలో ఒక అర చెంచాడు కురసాని వాము. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతుంటారు, వాము వేరండి, కురసాని వాము వేరండి, ఇవి రెండు డిఫరెంట్ ఉంటాయి. మీరు అడిగి తీసుకోండి, చౌదాపూర్ దుకాణంలో లభిస్తుంది. అలాగే ఒక అర చెంచాడు నువ్వుల చూర్ణం, అంతే, అవి రెండే. నువ్వుల పొడి ఒకటి, కురసాని వాము ఒకటి, అర అర చెంచా చొప్పున ఈ తెల్లగుడ్డు సునలో కలిపి ఉదయం పూట పరిగడుపున తీసుకుంటూ ఉండాలి. దీనివల్ల ఏమవుతుందంటే బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ అనేది పెరగడానికి కావాల్సినటువంటి బలము, నరాల బలం అనేది పెరుగుతుంటుంది. నరాల బలానికి వచ్చిన అనుకోండి హార్మోన్స్ డెవలప్మెంట్ అవుతూ ఉంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది. అదేవిధంగా దానివల్ల పురుషాంగం అనేది గట్టిపడడం లాంటివి జరుగుతూ ఉంటాయి. నపుంసకత్వ ఛాయలు తగ్గిపోయి తిరిగి మళ్ళీ కావాల్సినటువంటి పటుత్వం అనేది మనం తిరిగి పొందవచ్చు. సో ఎగ్ చాలా మంది చూడండి జిమ్కి వెళ్ళే వాళ్ళు కానీ పచ్చి గుడ్డే తాగుతూ ఉంటారు. సో because ఎందుకంటే శరీరానికి బలాన్ని, దృఢత్వానికి ఇవ్వడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది కాబట్టి. సో ఆ విధంగా ఈ చిట్కా అనేది మీరు కంటిన్యూగా ఒక నలభై ఐదు రోజుల పాటు కనుక ఫాలో అయినట్లయితే తప్పకుండా మీరు కోల్పోయిన పడుత్వాన్ని తిరిగి పొందడం అనేది జరుగుతుంది వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. ఓకేనా? ఈ చిట్కాలు అనేవి చాలా అద్భుతంగా పనిచేస్తాయండి. ఈ చాలా మంది చిన్న చిట్కానే కదా పనిచేస్తుందో లేదో కూడా అనుకుంటారు, బట్ అలా అనుకోవద్దు. ఖచ్చితంగా ఈ చిట్కాలు అనేవి అద్భుతమైన రిజల్ట్ ఉంటే మాత్రమే మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఓకే, సో అంతేకాక మీరు మరే ఇతర సమస్యలతో కనుక దీర్ఘకాలికంగా బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి వాట్సాప్ ద్వారా లేదా ఫోన్ ద్వారా మాకు కాల్ చేయొచ్చు, లేదా డిస్క్రిప్షన్లో మా యొక్క Address ఉంటుంది. నేరుగా మా వద్దకు కూడా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ పొందవచ్చు. ఒకవేళ మీరు రాలేని పరిస్థితిలో ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం NAATUVYDYAM ఛానల్ మీకు అందిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.